నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని నయాబాది మదీనా కాలనిలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన ధ్రువపత్రాలు లేని అరవై రెండు ద్విచక్ర వాహనాలు, ఆరు ఆటోలు, మూడు కార్లు, ఒక ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ తమ వాహన ధ్రువపత్రాలు వెంట ఉంచుకోవాలని సీఐ శ్రీను సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్స్ వారు సీటు బెల్ట్ ధరించాలని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వం చలానాలపై ఇస్తున్న రాయితీని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరితోటి ఇంటరాక్ట్ కావటం మరియు వాళ్ళకు పోలీసుకు సంబంధించినటువంటి సేవలు ఏ విధంగా అందుతున్నాయి, వాళ్ళకి ఏ విధంగా మేము పోలీసు అందుబాటులో ఉండాలనే విషయాలు, అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న వాహనాలన్నింటినీ కూడా తనిఖీ చేసి వాటికి సక్రమమైన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, లేకపోతే ఏమన్నా పాత ఫైన్లు ఏమన్నా పెండింగ్ ఉంటే వాటన్నిటి కూడా కట్టించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ గమనించింది ఏంటంటే చాలా వాహనాలకు సరైన ధృవపత్రాలు లేకుండా ఉన్నాయి. ఎప్పుడో కొనుక్కున్నారు, వాటిని వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. రిజిస్టర్డ్ ఓనర్ వేరే ఉన్నారు, ఇప్పుడు నడిపించుకునే వాళ్ళు వేరే ఉన్నారు. అది భవిష్యత్తులో బాగా ఇబ్బంది జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వారు నడిపే వాహనం వారి పేరు మీద ఉండేటట్లుగా ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.